గొర్రెలలోకి తోడేలు రావాలంటే నేను కూడా గొర్రెనే, అర్థమవుతుందా? నేను కూడా తోడేలును కాదు, నేను కూడా గొర్రెనేనని ఈ తోడేలుకు పైన గొర్రె చర్మం కప్పుకొని గొర్రెల్లోకి వచ్చి గడ్డి మేస్తూ ఉంటాయి. అప్పుడు మీరేం చెయ్యాలి? ఇది కూడా మా గొర్రె అని చెప్పేసి తల ఆడివాకండి. ఏదో ఒక రోజు మిమ్మల్ని ఏం చేస్తుంది? తోడేలు మింగేస్తుంది. అందుకని మీరు సహవాసం చేసేటప్పుడు ఇది గొర్రెనా ఇది తోడేలా? తోడేలు వచ్చేది ఎందుకు? తినడానికి, నీ జీవితం పాడు చేయడానికి వస్తుంది. అక్క నేను కూడా చర్చికి పోయేదాన్ని అక్క, నేను కూడా పాటలు బలి పాడతక్క, నేను కూడా ఉపవాసాలు ఉంటాక్క, నేను కూడా ప్రార్థన చేస్తానా అని మీ మీ దగ్గర అబ్బా ప్రార్థనా పరులు అని చెప్పేసి నమ్మి వాళ్ళతో సహవాసం చేశారా? ఏదో ఒక రోజు మీ జీవితాన్ని సర్వనాశనం చేస్తారు. అందుకే ఆ తోడేలు వచ్చినప్పుడు మీరు ఎలాగ ఉండాలంటే పాముల్లాగా ఉండాలంట. పాము ఇక్కడ మనిషి అలికిడి కనిపించింది అనుకో, మనిషి సౌండ్ కనిపించింది అనుకో, అది అక్కడి నుంచే తప్పించుకొని. అలాగే తోడేలు ఎక్కడైతే ఇది తోడేలు, వీళ్ళు భక్తులు కాదు, వీళ్ళు పరిశుద్ధులు కాదు, వీళ్ళలో కొద్దిగా తేడా ఉందని మీరు గ్రహిస్తా గ్రహించారనుకో, పాములాగా ఏం చేయాలి? తప్పించుకొని ఎస్కేప్ అయిపోవాలి, పారిపోవాలి.